తెలుగు ప్రజల ఆత్మగౌరవం నినాదంతో పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో మంత్రి పాల్గొన్నారు. ఎన్టీఆర్ భవన్లో నేతలతో కలిసి పార్టీ జెండాను ఆవిష్కరించారు. సందర్భంగా నలభై కేజీల కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నేతలతో కలిసి మంత్రి నారాయణ నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలుగువారు ఎక్కడున్నా వారి సంక్షేమం, అభివృద్ధిని కోరుకునేది తెలుగుదేశం పార్టీ అని పేర్కొన్నారు.
కూడు గుడ్డ నీడ.
బాధ్యత మొన్న దావోస్
తెలుగు ప్రజలకు ఆశా జ్యోతిగా
పెంచిన వ్యక్తి ప్రస్తుతం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ మీ అందరూ మనం చేస్తున్నారు.
ఈరోజు.
ఆ రోజు పార్టీ స్థాపించినప్పుడు పేదల నిరుపేదలను దృష్టిలో పెట్టుకొని ప్రతి పేదవాడు చక్కగా కూడు గుడ్డ నీడ కావాలి, ఎవ్వరు కూడా తిండికి కానీ గుడ్డకు కానీ ఉంటాని ఇంటి కానీ ఇబ్బంది ఉండకూడదని ఈ పార్టీని స్థాపించారు. ఆ స్ఫూర్తితోనే ఈరోజు గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. రెండు ఈ తెలుగుదేశం పార్టీ పెట్టకముందు భారతదేశంలో ఎవరికైనా ఇల్లు ఇవ్వటం అంటే నాలుగు తాటాకాకులు నాలుగు తాటిపత్రులు ఇచ్చేవాళ్ళు, అది సిస్టమ్. అలాంటిది స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టంగానే ప్రతి పేదవాడి యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు ఇవ్వటం, ఆ స్ఫూర్తిని ఈరోజు గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చేస్తున్నారు. నా శాఖ తీసుకుంటే టిడ్కో హౌసెస్, టిడ్కో హౌసెస్ భారతదేశంలో ఎక్కడా లేవు. ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో ఏడు లక్షల హౌసెస్ శాంక్షన్ చేస్తే దాన్ని గత ముఖ్యమంత్రి రెండు లక్షల అరవై ఒక్క వేలు కుదించాడు. మరి ఏడు లక్షల్ని రెండు లక్షల అరవై ఒక్క వేలు కుదించి అయినా పూర్తి చేసేట్టు అవి కూడా చేయలే, అవి కూడా వదిలేశాడు. అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఏమీ లేదు. ఎన్టీ రామారావు గారి స్ఫూర్తిని దృష్టిలో పెట్టుకొని గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఆ రోజు నాకు చెప్పింది ఏంటంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రతి మహిళ ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండేది కట్టమంటే విదేశాలలో పేదలకు ఎలాంటి ఇల్లు ఉండే అట్లాంటి కట్టాం.
కూడు గుడ్డ నీడ అనే దాంట్లో ఆ యొక్క నిదానంలో ఒకటి, ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి, కూడు. ఆ స్ఫూర్తితో కడితే నాశనం చేశారు. అయినా మళ్ళా ప్రభుత్వం రావటం, ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఆదేశించారు. ఆ డైరెక్షన్లో యాక్చువల్గా టిడ్కోస్ అన్నింటినీ పూర్తి చేయడానికి అడుగులేస్తున్నాం. అయితే ఖజానా ఖాళీ, పది లక్షల కోట్ల అప్పు. ఎక్కడి నుంచైనా అప్పు తేవాలని రాష్ట్రానికి అప్పు ఇవ్వటంలా. ఎందుకంటే మన ఇంటికి ఎట్టయితే ఒక లిమి అప్పు తీసుకోవాలంటే లిమిట్ ఉంటుందో, ఈ రాష్ట్రానికి ఉండే లిమిట్ అంతా అయిపోయింది, ఎఫ్ఆర్బిఎం లిమిట్ అయిపోయింది. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలి, చక్కటి ఇల్లు ఉండాలని చేశారు. అంతేకాకుండా గత ప్రభుత్వం ఒక సెంట్ అన్నది, కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు మన క్యాబినెట్లో దాన్ని క్లియర్ చేశారు. అర్బన్ ఏరియాలో రెండు సెంట్లు, రూరల్ ఏరియాలో మూడు సెంట్లు. అది గొప్ప విషయం, చిన్న విషయం కాదు.
పది లక్షల కోట్ల అప్పుల్లో ఊబిలో పెట్టి ఖజానా ఖాళీ చేసిపోయారు గత ప్రభుత్వం. అయినా ఈరోజు ప్రతి చిన్న మనసులో, అంటే చిన్న వ్యక్తిలో ఆశలు చిగురుస్తున్నాయి. ఈ రాష్ట్రం బాగుపడుతుంది, మా బిడ్డల జీవితాలు బాగుపడతాయి, మా వ్యాపారాలు బాగుపడతాయి, ఈ రాష్ట్రం బాగుపడుతుంది అని. ఆ కారణం హోప్, నమ్మకం, చంద్రబాబు నాయుడు గారి పైన ఉండే నమ్మకం. ఈరోజు లోకేష్ బాబు గారు ఉన్నారు. ఆయన కానీ పాదయాత్ర చేసి వచ్చినప్పటి నుంచి గణనీయమైన మార్పు ఆయన నాయకత్వంలో, ఆయన ఆలోచనలో, పార్టీని నడిపే విధానంలో. రోజు కార్యకర్తల్ని నిధి ఏర్పాటు చేసి ఎవరికి ఎక్కడ సమస్య వచ్చినా ఆదుకునే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. కార్యకర్తలకే కాదు, నిన్న చూసాం ట్విట్టర్లో మాకు సమస్య ఉంది, ఒక గుండె ఇబ్బంది ఉంది అంటే ప్రైవేట్ ఫ్లైట్లో ఆయన ఏర్పాటు చేసి గ్రీన్ ఛానల్లో ఆ ఆ ప్రాణాన్ని బ్రతికించే ప్రయత్నం చేసిన మానవత్వం ఉండే పార్టీ ఇది. మానవత్వం. ఇటువంటి పార్టీని మన అందరము ప్రజలు, కార్యకర్తలు అనేక త్యాగాలతో దీన్ని ఇన్ని సంవత్సరాలు నడిపాం. ఇంకా మీ అందరి ఆశీర్వాదాలు, దీవెనలు ఈ పార్టీకి కావాలి. ముందు ముందు మన తెలుగు జాతికి ఎప్పుడు నిలబడే పార్టీ ఈ యొక్క తెలుగుదేశం పార్టీ.
ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశే కాదు, భారతదేశంలోనే ఒక సంచలనాత్మకమైనటువంటి మార్పులను తీసుకొచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో గెలవడం కాదు, భారతదేశంలో మొట్టమొదటిసారిగా ప్రాంతీయ పార్టీలన్నింటినీ ఏకం చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఇందిరాగాంధీ గారిని వ్యతిరేకంగా భారతదేశం అంతా నేషనల్ ఫ్రంట్ ద్వారా ఒక కూటమిని ఏర్పాటు చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. పార్టీ పెట్టిన రెండు సంవత్సరాల్లో భారతదేశ పార్లమెంట్లో ప్రధాన ప్రతిపక్ష పార్టీగా పాత్ర పోషించినటువంటి పార్టీ మన పార్టీ తెలుగుదేశం పార్టీ. భారతదేశ రాజకీయాల్లో యూపీఐ, యుఎన్పిఏ అయినా, నేషనల్ ఫ్రంట్ అయినా, విపి సింగ్ గారైనా, చంద్రశేఖర్ గారైనా, దేవేగౌడ గారైనా, గుజరాల్ గారైనా, ఎవరు వాజ్పేయి గారు ప్రధానమంత్రులైనా తెలుగుదేశం పార్టీ ఓ క్రియాశీలక పాత్ర భారతదేశ రాజకీయాల్లో పోషించింది. అందుకే తెలుగుదేశం పార్టీ కేవలం ఒక రాష్ట్రానికి, ఒక ప్రాంతానికి రాజకీయాలు చేసినటువంటి పార్టీ కాదు. భారతదేశ రాజకీయాల్లోనే నందమూరి తారక రామారావు గారు సమూల మార్పులని తీసుకొచ్చినటువంటి యువత, విద్యార్థి, మహిళ, రైతు, కార్మిక, కర్షకులందరికీ ఓ విధానాన్ని తీసుకొచ్చి రాజకీయాల్లో సామాన్యులని అందరం ఎక్కించినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. నలభై మూడు సంవత్సరాలైనా అనేక ఆటుపోట్లు ఎదుర్కొంటున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. నిరంతరం అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ప్రజలకు సేవ చేయడమే లక్ష్యంగా అన్న నందమూరి తారక రామారావు గారి పార్టీని స్థాపించారు. ఈనాటి మన నేత నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, యువనేత లోకేష్ బాబు గారు కానీ ప్రజలకు సేవ చేయడానికే అధికారమైన ప్రతిపక్షమైన ఎప్పుడూ ప్రాధాన్యత ఇస్తూ వస్తుంటారు. అందుకే ఈ నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని నలభై నాలుగులోకి పార్టీ వస్తూ ఉంది. అందరం పార్టీ పెట్టిన నాటి పరిస్థితులు, చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు చేపట్టాక మారిన పరిస్థితులు, ఈనాడు మళ్ళీ నారా లోకేష్ గారి నాయకత్వంలో పార్టీకి పూర్వ వైభవాన్ని, యువత, మహిళ ప్రధాన పాత్ర ఉండేటువంటి విధంగా ఇప్పటికే పార్టీ ఒక ఆలోచన చేసి విధానాన్ని రూపొందించింది.